ఏది లేదు.
ఫ్రీ బస్ ఇస్తుందట.
ఒక బస్సు ఏంగానే అయిపోయింది సార్.
ఆ,
ఇంకెన్ని గ్యాస్లు రేట్ ఎక్కింది. ఐదు వందల గ్యాస్ అనేది ఇప్పుడు తొమ్మిది వెయ్యి రూపాయలు అవుతుంది.
వెయ్యి ఉమ్, ఇట్లా గెలిచినాకనే ఐదు వందలు చేస్తా అన్నాడు సిలిండర్.
తొమ్మిది వందల యాభై రూపాయలు కడతాను.
మరి ఉమ్.
ఏది లేదు, ఏది ఇవ్వలేదు, ఏం లేదు. బతుకమ్మ చీరలు అన్నాడు, చీరలు కూడా ఇవ్వలేదు.
రెండు చీరలు ఇస్తాను కదా, రాలే?
ఏ చీర ఇవ్వలేదు. మేడం ఇచ్చింది మొన్న, సునీత మేడం ఇచ్చింది మాకు బతుకమ్మ చీరలు అని మొన్న అందరికి పిలిచి ఇచ్చింది.
ఆ. ఉమ్. ఎవరికి వేస్తారు ఓటు ఇక్కడ?
సునీతకి వేస్తాం.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు మరి?
వాళ్ళు పనులు చేసారు సార్ మాకు. మా వాడ అందరికీ మాకు మోరీలు మంచిగా లేదు, మోరీలు కట్టించారు.
ఆ. ఆ.
సంవత్సరం సంవత్సరానికి బతుకమ్మ చీరలు ఇచ్చేది, ఏ మీటింగ్ అయినా పిలిచి గిఫ్ట్లు ఇచ్చేది మాకు.
ఉమ్.
మా వాడ మీద అందరికి మంచిగా చూసుకునేది. ఈ షేక్పేట మేము అందరం సునీత మేడానికి ఓటేస్తాం.
కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సన్న బియ్యం ఇస్తుందట, ఇందిరా మిల్లు ఇస్తుందట కదా.
ఏం లేదు, ఏ బియ్యం లేవు, ఏ ఇల్లే రాలేదు.
ఆ.
అప్లికేషన్ పది అప్లికేషన్లు పెట్టినా కానీ ఒక్క ఇల్లు లేదు, ఏది లేదు.
పది పెట్టినావా?
పది పెట్టిన, పది అప్లికేషన్లు పెట్టిన,
ఏమంటున్నారు మరి అప్లికేషన్లు పెట్టినప్పుడు?
అవి ఏడ వారేసారు, ఏ జాడలేదు పత్తలేదు,
ఆ? అవి పని చేయకుండా అయిపోయినాయి.
పని చేయకుండా అయినాయి, ఇయ్యలేదు.
ఉమ్. ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లున్నది?
మంచిగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది సార్.
ఉమ్.
రేవంత్ రెడ్డి వచ్చిన గెలిచినప్పుడు కనబడ్డరు, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లో మళ్ళీ వస్తారు, ఏం లేదు.
ఉమ్. ఈ హైడ్రా మూసి ఇండ్లు గులగొట్టుడు చూసిరు కదా, ఏమనుకుంటున్నారు జనాలు దాని గురించి?
చూసినాం, అందరు తిట్టుకుంటారు.
మంచిగా చేస్తున్నారట కదా, దాంతో ప్రజలు సంతోషంగా ఉన్నారట.
ఏం మంచిగా చేస్తారు సార్? ఇల్లు కూల కొడితే మంచిగా ఉంటుంది సార్.
ఆ.
కట్టిన ఇల్లు కూల కొడితే అది ఎన్ని అయితే తయారు కావాలి మాకు చెప్పండి.
ఉమ్.
అవి కూల కొడితే అందరం బజారు పాలే కదా, అది కరెక్ట్ కాదు సార్.
ఉమ్. గెలుస్తుందంటారా సునీత?
సునీత మేడం కరెక్ట్గా గెలుస్తుంది.